హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు అయితే పీతల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పీతల గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పీతలు అయితే ఒక కేజీ అయితే తీసుకొచ్చానమాట. నేనే మార్కెట్కి పోయి తీసుకొచ్చాను. చూడండి, ఒక 6-7 పీతలు అయితే తూగాయి అన్నమాట కేజీకి. ఇవైతే అలా 200 రూపీస్ అన్నమాట. మా పాప అయితే వచ్చిందండి హైదరాబాద్ నుంచి, తన కోసమని. తనకు చాలా ఇష్టం పీతలు అనేవి, తనకు చాలా ఇష్టం అన్నమాట పీతల కూర. అవైతే నేను తీసుకొచ్చాను. ముందుగా పీతలు అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు కారం పసుపు అయితే మ్యారినేషన్లో అయితే కొంచెం పట్టించేసానండి. ఇలా అయితే వేసుకొని ఉప్పు కారం అయితే బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే ప్రొసీడ్ అయ్యాను అనమాట. ఇలా కలిపి పెట్టుకుంటే అయితే పీతలకు కొంచెం బాగా పడుతుందన్నమాట. చూడండి, అన్ని పీతలకి పట్టేలాగైతే ఈ విధంగా బాగా కలిపేసి పక్కన పెట్టుకొని కొద్దిగా జీడిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. బాగుంటుంది అనమాట ఫ్లేవరు జీడిపప్పు పలుకులు వేసుకుంటే. కొద్దిగా నానబెట్టి పక్కన పెట్టుకొని ఒక 4 లవంగాలు, 2 యాలకులు, అల్లం వెల్లుల్లి, చిన్న కొబ్బరి ముక్క, చిన్న అనాస పువ్వు, చిన్న జాపత్రి, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు, అల్లం వెల్లుల్లి నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు అయితే వేసాను, అదైతే మిస్ అయింది. ఈ విధంగా అన్నీ వేసుకొని ఇలా అయితే పేస్ట్ చాలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాక అదే మిక్సీ జార్లో ఒక 3 టమాటాలు కూడా లైట్గా ప్యూరీ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ప్యూరీ కూడా చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ముందుగా ప్రిపరేషన్కి సంబంధించినవన్నీ పక్కన పెట్టుకుంటే తర్వాత మనం తినే ముందు కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చల్లారిపోకుండా మనకు టేస్ట్గా బాగుంటుంది వేడివేడిగా. చూడండి, ఈ విధంగా అయితే ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఫస్ట్ అయితే టొమాటో ప్యూరీ అయితే వేసుకోవాలన్నమాట. టొమాటో ప్యూరీ వేసుకున్నాక చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చేలాగా టొమాటో ప్యూరీ ఫ్రై అవ్వాలి. చూడండి, టొమాటో ఎప్పుడైనా ఇలాగే ఫ్రై అవ్వాలండి, ఏ కూరకైనా పచ్చివాసన లేకుండా మనకి మంచి టొమాటో ఫ్లేవర్ అయితే దిగుతుంది. నెక్స్ట్ అయితే మనం ఆల్ మిక్స్ పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, కొబ్బరి, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, మసాలా దినుసులు, ఈ పేస్ట్ను కూడా వేసుకొని ఈ రెండు కలిపి కూడా ఆయిల్ తేలేలే అయితే చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న పీతలను అయితే ఇందులో వేసుకొని మొత్తం మసాలా పేస్ట్ అంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే కొద్దిగా ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పుడు మనం తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటే పీతల కర్రీ అయితే గుమగుమలాడే పీతల కర్రీ రెడీ అయిపోతుందండి. పీతల టేస్ట్ తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. గ్రేవీ అయితే ఇంక టేస్ట్ అది మరవలేనిదన్నమాట. చాలా మంచి రుచిగా ఉంటుంది పీతల నుంచి వచ్చే గ్రేవీ అయితే.
ఈ విధంగా తగినన్ని వాటర్ పోసుకొని ఒక 10 to 15 minutes అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా చక్కగా బాయిల్ చేసుకుంటే చూడండి ఇలా అయితే పీతలు ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడైతే కలర్ దిగదనమాట, కొంచెం వైట్గా కనిపిస్తుంది. మనకి ఉడుకుతున్న కొలది మంచి రెడ్ కలర్ వస్తుందండి పీతలకైతే. అంతేనండి, ప్రిపరేషన్ అయితే అయిపోయినట్టే. ఈ వాటర్ అన్నీ దగ్గరికి అయిపోయే వరకు మనం 15 మినిట్స్ ఈ విధంగా ఆయిల్ తేలేలాగా కూరనైతే దగ్గరికి చేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవాలి. ఇంక టేస్ట్ అయితే నేను ఎవ్వరికీ చెప్పక్కర్లేదు, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. మా పాప అయితే యమ్మీ యమ్మీగా తినేసిందనమాట. రైస్తో కాకుండా ఉట్టిగా తింటే బాగుంటుందండి పీతల కర్రీ. చూడండి ఆయిల్ వచ్చేలా ఎంత చక్కగా పీతలు ఉడికిపోతున్నాయో. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching. కొత్తిమీరతో అయితే ఈ విధంగా గార్నిష్ చేసేసాను. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. చూడండి గుమగుమలాడే పీతల కర్రీ రెడీ. అంతేనండి, రెడీ టు సర్వ్ అనమాట. అద్భుతంగా వచ్చింది. ఇందులో వెయ్యాల్సినవన్నీ వేసేసాం అనమాట. తగినంత ఆయిల్ మొత్తం అన్నీ వేయడం వలన ఇంక తిరిగి చూడక్కర్లేదు, ఆటోమేటిక్గా టేస్ట్ అయితే వచ్చి పడాల్సిందనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, అందరూ హ్యాపీగా ఉండండి. Bye friends, bye bye. Please subscribe my channel, like చేయండి. Bye bye.